ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటునారు Vamshi, ఏం చేయాలి అర్థం కాదు. ఎవరితో మాట్లాడావు కదా, ఆయనతోనే నువ్వు ఉండు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపో అని అంటుండు వాళ్ళ. చెంప పగిలిద్ది నీది, చెంప పగిలిద్ది నీది.
Hello friends, welcome back to my channel. ఈరోజు video వచ్చేసి ఏంటంటే, ఆ రోజు అయితే మా ఫ్రెండ్ మీద అయితే ప్రాంక్ కాల్ అయితే చేసాం కదా. సో తను ఇందాక కాల్ చేసి కొంచెం వేరేలాగా మాట్లాడింది. తను ఏం మాట్లాడిందో నేను ఇంకోసారి అయితే మీకు కాల్ చేసి అయితే మీకు వినిపిద్దామని అనుకుంటున్నా. ఒకసారి మీరైతే వినేయండి, నేను కాల్ చేస్తాను తనకి. హలో,
హలో,
చెప్పు, ఇందాక కాల్ చేసినావు?
ఎక్కడున్నావు?
ఇంటికాడనే ఉన్నా, చెప్పు.
ఏం చేస్తున్నావు?
ఏం లే, ఖాళీ.
తిన్నావా?
లేదు, తినాలి. నువ్వు తిన్నావా?
నేను కూడా తినాలి.
చెప్పు, ఫోన్ చేసినావు ఇందాక.
కాలేజ్ చేయలేదు ఎందుకు?
చే అదే కొంచెం పని మీద ఉన్నాయని చెప్పు.
ఇంకో చెప్పాలి వంశీ.
ఏం చెప్పాలి?
ఆ రోజు నేను నేను ఫ్రాంక్ గా మాట్లాడాను కదా,
మాట్లాడు. అవును.
ఆ రోజు ఇంట్లో తెలిసి ఆ రోజు ఇంట్లో తెలిసింది అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటునారు Vamshi, ఏం చేయాలి అర్థం కాదు.
వెళ్ళిపో.
వెళ్ళిపో అంటే ఎటు వెళ్ళిపోను?
ఏడికా నువ్వు నాకేం చెప్తావు మీ ఇంట్లో వెళ్ళిపోమంటే?
మాట్లాడింది నువ్వే కదా, వెళ్ళిపోమంటే ఎటు వెళ్ళను వంశీ? అలా మాట్లాడుతున్నావేంటి నువ్వు? మాట్లాడుతున్నావేంటి నువ్వు? ఫ్రాంక్ అని నమ్మట్లే కదా, ఏం చేయాలి ఇప్పుడు?
ఏం చేద్దామంటున్నావు చెప్పు మరి ఇప్పుడు.
నేను వచ్చేస్తా వంశీ, నేను వచ్చేస్తా వంశీ.
నేను జస్ట్ ప్రాంక్ కాల్ చేశాను, ఇట్లా సీరియస్గా తీసుకుంటావు నాకేం తెలుసు.
మరి ఇంట్లో నమ్మట్లే, నేనేం చేయను వంశీ?
చెప్పు వాళ్ళకి ఇట్లా ప్రాంక్ కాల్ చేసిన అది ఇదని.
ప్రాంక్ కాల్ చేసినా వాళ్ళు ఇటు ఇంటికాడ నుంచి వెళ్ళిపో అంటున్నారు.
పో, నీ ఇష్టం అది, నాకు కాల్ చేసి ఎందుకు అంటున్నావు అంటున్నా.
చెంప పగిలిద్ది నీది, చెంప పగిలిద్ది నీది.
మీ ఇంట్లో ప్రాబ్లం కదా అది,
అరే మా ఇంటికి నీ వల్లనే కదా ప్రాబ్లం వచ్చింది.
నా వల్ల ఏంది? నేను తర్వాత లాస్ట్కి చెప్పినా కదా నేను ప్రాంక్ అని.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు వంశీ? నీకైనా కొంచెమైనా అర్థమవుతుందా?
నేనేం చేసినా నీకు ప్రాంక్ కాల్ చేసినా అంతే. మీ ఇంట్లో వాళ్ళతో ఇంత గొడవ అవుతుందో నాకేం తెలుసు.
ఇప్పుడు నాకేం తెలుసు నన్ను అంటున్నావు, భరించేది నేను, నువ్వు కాదు. నేను ఇంటికానే అసలు నువ్వు వెళ్ళిపోమంటున్నా, నేను ఎటని వెళ్ళను మరి. మా లవర్ కూడా అలా వద్దంటున్నావు.
అయితే వదిలేసింది.
ఎన్ని ఇన్ని ఇయర్స్ లవ్ చేసి వదిలేయాలి అసలు నువ్వేం మనిషివా? అమ్మో, నాకు ఇంత కూడా అర్థం కావట్లే.
మరి వదిలేకుండా మరి వాళ్ళ దగ్గరికి నా దగ్గరికి ఎందుకు వస్తావు మరి?
అది వంశీ, నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లే మరి.
అది మీ ఇష్టం, నేను ఏం చేయలేను దానికి, అది మీ ప్రాబ్లం కదా.
అది నా ప్రాబ్లం ఏంటి వంశీ? నువ్వు ఆ రోజు మాట్లాడకపోతే ఇవన్నీ గొడవలు అవే ఉండేది కాదు కదా.
నేను ఉత్తిగా మాట్లాడేది ప్రాంక్ చేసిన దానికి ఇంత సీరియస్ అవుతుంది నాకేం తెలుసు చెప్పు. నువ్వు ఆ రోజు చెప్పాల్సింది మరి, ప్రాంక్ చేసిన తర్వాత వీడియో పోస్ట్ చేయకుండా చేయకపోతుండే కదా.
వంశీ, నువ్వు అలా యూట్యూబ్ లో పెడతావని నాకేం తెలుసు చెప్పు
నీ ఇష్టం చేసుకోమని నాకెందుకు చెప్తున్నావు ఇప్పుడు? నీ ఇష్టం చేసుకోమని నాకెందుకు చెప్తున్నావు ఇప్పుడు?
మరి.
మీ లవర్ దగ్గరికి వెళ్ళిపో, నా దగ్గరికి ఎందుకు వస్తావు? నా దగ్గరికి వచ్చి ఏం చేస్తావు చెప్పు, ఒకటి చెప్పు.
అలా నీకు అర్థం కావట్లేదా చెప్పేది?
సరే అర్థమైంది, వదిలేసినావు మీ లవర్. నా దగ్గరికి వచ్చి ఏం చేస్తావు?
ఏం చేస్తా అంటే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నావు, అది కోపం తగ్గేలాగైనా ఉంటా నీ దగ్గర. నాకు ఇంత కూడా అర్థం కావట్లేరా?
అర్థం కావట్లే అంటే మీ లవర్కి చెప్పి అర్థం చేయించేసి మీ లవర్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి వాడిని పెళ్లి చేసుకుని ఆడుండు.
సరే నువ్వు మాట్లాడు మరి నా లవర్తో, ఆయన మాట వింటాడేమో అని.
వీళ్ళ లవర్తో నేను ఎందుకు మాట్లాడతా? నీ లవర్తో నేను ఎందుకు మాట్లాడతా?
కాదు వంశీ, మాట్లాడింది నువ్వే కదా నాతోటి, వేరే వాళ్ళు కదా. వేరే వాళ్ళు ఎందుకు మరి నువ్వే మాట్లాడాలి. నేనే అట్లా ప్రాంక్ చేసా ఆమెతో అని నువ్వు మాట్లాడాలి.
నాకు పిచ్చిలేస్తుంది, జోక్ చేస్తున్నా ఇంకొంపదీసి.
జోక్ ఏంటి వంశీ, సీరియస్ గా మాట్లాడుతున్నా.
అరే ప్రాంక్ కాల్ చేసి ఇంట్లోకి వెళ్ళిపోతున్నాడు ఏందిరా బాబు, అర్థమైతే లేదు.
ఏంటి ఫ్రాంకు? ఫ్రాంక్ లేదు తొక్కలేదులే, ఫ్రాంక్ లేదు తొక్కలేదులే కానీ వంశీ జోక్ కాదు, సీరియస్ మ్యాటర్.
పెళ్లి చేసుకోవు, ఇంటికి వచ్చి ఏం చేస్తావు? మీ లవర్ దగ్గరికి పోనంటావు. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటా.
నేను కూడా అక్కడే ఉంటా, నేను కూడా అక్కడే ఉంటా. వాళ్ళు ఒప్పుకోవట్లే వంశీ, చెప్పేది అర్థం కావట్లేదా?
ఒప్పుకుంటారు, ఒప్పిస్తే అందరూ.
అసలు ఒప్పుకోవట్లే వంశీ, అందరి పేరెంట్స్ నాకు మా పేరెంట్స్ అట్లా అర్థం అవుతుంది నీకు. వద్దు అయినా వామ్మో, నువ్వేం మనిషిరా అసలు ఆ రోజు ఎందుకు మాట్లాడావు నువ్వు?
ఇప్పుడు చేయండి చెప్పు, నన్ను నన్ను ఏమైనా చేస్తున్నట్టు నాకు అర్థమవుతుంది, ఏమైంది చెప్పు,
ఏం చేస్తున్నావు వంశీ? అక్కడ వచ్చి దగ్గర దగ్గర నేను చేస్తున్నానా నీకు?
అర్థం కాదు.
నీకేం చేస్తున్నా నేను? నీ దగ్గర ఉన్న నైంటీ కొంప తీసి అలా ఊహించుకుంటున్నా. నీ దగ్గర ఉన్న నైంటీ కొంప తీసి అలా ఊహించుకుంటున్నా.
అరే బాబు, అరే రాయన నాకు వద్దంటున్నారు, నువ్వు ఎవరితో మాట్లాడావు కదా ఆయనతోనే నువ్వు ఉండు, వాళ్ళ ఇంటికి వెళ్ళిపో అని అంటుండు వాళ్ళ.
నువ్వు మా ఇంటికి ఎందుకు వస్తావు అంటున్నా నేను, అది నీ ఇష్టం కదా. ఎక్కడికెళ్తావు? ఏ నీ నాతో జోక్ చేస్తున్నావు చెప్పు, నిజంగా చెప్పు సీరియస్గా.
ఆ రోజు నువ్వు చేసినట్టు కాదు వంశీ, నాకు కూడా వచ్చు ఎలా మాట్లాడాలో, ఏం ఎలా ప్రాంక్ చేయాలో. నేను ఆ ప్రాంక్గానే చేస్తున్నా, అర్థమైందా? నువ్వు ఏం పట్టించుకో.
అంటే ఇది ప్రాంకా? అంటే ఇది ప్రాంకా?
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది. ఓ.
చూసుకుంటా ఈ ఒక్క వీడియో చూసుకుంటా, నెక్స్ట్ వీడియోలో నీకు ఆడుకుంటా చూస్తా, అది
నేను అనుకుంటే వంశీ చూద్దాంలే.
చూసుకుందాం. సరే ఇదే ప్రాంక్.
ఆ, సరే, నాకు కూడా వచ్చు ప్రాంక్ చేయడం.
ప్రాంక్ కాదు, ప్రాంక్ కాదు, ప్రాంక్
నెక్స్ట్ వీడియో నేను కూడా చూపిస్తాను నా పవర్ ఏంటో.
ఏం చేయలేవు నెక్స్ట్ వీడియో. అరే ప్రాంక్ నెక్స్ట్ వీడియోలో ఏమో చేస్తున్నా చూసుకుందాం. సరే చూసుకుందాం.
చూసుకుందాం.
సరే చూసుకుందాం వంశీ, చూసుకుందాం. సరే చూసుకుందాం వంశీ, చూసుకుందాం.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు అనండి.
ఇది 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 జస్ట్ ఏదో కొంచెం భయపడ్డా నేను.
మేము
నీవు నీకు నెక్స్ట్ ఉంటుంది చూడు, డైరెక్ట్ వీళ్ళ ఎవరికే ఫోన్ చేస్తా డైరెక్ట్.
మా నెంబర్ నెంబర్ నీ దగ్గర ఉన్నది, ఉన్నది తెలియదు కదా.
సరే కానీ ఇంత బుక్ చేసిన మరి ప్రాంక్ అంటే నేను భయపడ్డా తెలుసా నీ ఆంటీ నీ ఆంటీ. సో ఫ్రెండ్స్ మీరైతే చూసారు కదా, ఇదంటే ఇదైతే ప్రాంక్ అంటే మేమైతే చాలా అయితే చాలా పడ్డా భయపడ్డా. నువ్వు ఏమనుకున్నావు బాబు, నాకు ప్యాక్ అయిపోయినా తెలుసా,
అరే చాలా ఆ పేరెంట్స్ తెలిసిందంటే అబ్బా నేను కూడా అరే ఇన్స్టా యూట్యూబ్లో కూడా నేను ఉన్నా అనుకున్నా, నేను కూడా బుక్ అయినా అనుకున్నా, కానీ అనుకోలే అట్లా.
వాళ్ళు ఎవరితో మాట్లాడట్లేదురా.
అవరా
నేనైతే నిజంగా భయపడ్డా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో అయితే ఆ పిల్లకైతే గట్టిగా వేసుకుంటాను నేను చూడండి. ఫస్ట్ వీడియో అయితే ఏదో మామూలుగా ఆడుకున్నాం, నెక్స్ట్ వీడియోలో అయితే ఏడ్చేటట్టు చేస్తా ఆ పిల్లని చూసుకొని మీరే. మమ్మల్ని అయితే కొంచెం మస్తు భయపడ్డాం అయితే సీరియస్గా. వీడియో అయితే వెళ్ళిపోయింది బయటికి. ఏమంటా నెక్స్ట్ వీడియో ఆడుకుందామంటా చూసుకుంటాం.
ఆడుకుందాం.
సో ఫ్రెండ్స్ మీకైతే వీడియో కనుక నచ్చినట్టయితే like, share, subscribe and comment. ఒకటైతే మర్చిపోకండి, మీకు కనుక ఎవరికైనా ప్రాంక్ కాల్స్ మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ చేయాలంటే నేను నా ఇన్స్టాగ్రామ్లో అయితే యూట్యూబ్ అయితే ఉంది, నాకు ఇన్స్టాకి అయితే మెసేజ్ అయితే చేసేయండి మీరు, నేను పక్క వాళ్ళకి కాంటాక్ట్ అవుతా. బాయ్.